Good morning ladies, good morning. ఇప్పుడు సన్రైజ్ కాయిన్ గురించి దానికి సంబంధించిన వివరాలు, ఎంత బర్న్ చేశారు, ఇప్పుడే బర్న్ చేశారు, ఆ బర్న్ చేసిన టైము, డేటు, ఎన్ని సెకండ్తో సహా ఉంటుంది. 25 కోట్ల సప్లైలో నుంచి 15 కోట్ల సప్లై మన రిక్వెస్ట్ మేరకు వాళ్ళు బర్న్ చేశారు. Thank you sir, thank you, thank you. మీకు మా కమ్యూనిటీ కోసం మంచి సపోర్ట్ చేస్తున్నందుకు చాలా సంతోషం. మా కుటుంబం అందరి తరపు నుంచి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే 15 కోట్లు బర్న్ అయినట్టు అన్ని వివరాలు ఉంటాయి. ఇప్పుడు సప్లై ఓన్లీ 10 క్రోర్సే ఉంటుంది. క్లియర్గా అక్కడ ఉన్నది, దాని లింక్ కూడా పెట్టాను, జాగ్రత్తగా చూడండి. అలాగే ఒక వ్యక్తి లిమిట్గా 0.05, 0.010 ఇలాంటివి ఏమీ లేవు, అలాంటివి ఏం లేవు. అన్లిమిటెడ్గా మీకు ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు, ఎంత కావాలంటే అంత కొనుక్కోవచ్చు. అంటే దాన్ని ఎలా కొనాలి ఏంటి అనే దాని మీద నేను మళ్ళీ పొద్దున్న మీకు ఇస్తాను. ఇప్పుడు అన్లిమిటెడ్గానే ఇమ్మనను, దానికి ఎలా అనే దాని మీద మనోళ్ళు మంచి ట్రేడర్సే కాబట్టి అది ఎలాగా ఏంటి అనేది మళ్ళీ చెప్తాను నేను. చక్కగా మీరు డబ్బులు లోడ్ చేసుకొని ఉంచుకోండి. ఇంకా ఏవైనా మంచి కండిషన్స్ ఉంటే మన డెవలప్మెంట్ కోసం అవి నేను మళ్ళీ మార్నింగ్ చెప్తాను. చక్కగా కొనుక్కోండి. అంటే బహుశా నేను అనుకోవడం 1 lakh వరకు మేము మాట్లాడుకున్న దాంట్లో మళ్ళీ ఇప్పుడు మాట్లాడాను. 1,00,000 ఒక్కొక్కరు 1 లక్ష తక్కువ లేకుండా కొనుక్కోవచ్చు అనేటువంటి ఒక సిస్టమ్ తీసుకొస్తున్నారు. ఎందుకంటే ఇవన్నీ కలిపి 100 మందికి వస్తాయి. 1,00,000 చొప్పున నుంచి అయినా సరే 100 మందికి వస్తుంది. మళ్ళీ వాళ్ళే ఇది రీసేల్ చేయాల్సి వస్తుంది. కాబట్టి అది ఏంటి అనేది నేను మళ్ళీ వివరణిస్తాను. కాబట్టి ఇది అందరికీ షేర్ చేయండి, చక్కగా కొనుక్కోండి, మళ్ళీ మీరు ట్రేడ్ చేసుకోండి. Thank you. Okay daddies, నేను ఇప్పుడు వాళ్ళతో మాట్లాడే మళ్ళీ ఇప్పుడు మీకు మాట్లాడుతున్నాను, అందుకే గ్యాప్ వచ్చింది. ఒక వ్యక్తి 1,00,000 కాయిన్ కొనుక్కోవచ్చు. 1,00,000 కొన్న తర్వాత మళ్ళీ 1,00,000, మళ్ళీ 1,00,000, మళ్ళీ 1,00,000, అలాగే ఎన్నైనా కొనవచ్చు. 1,00,000కు లోపే కొనుక్కోవచ్చు, 1,00,000 వరకు ఛాన్స్ ఉంది. కాబట్టి అద్భుతంగా మీరు కొనుక్కోవచ్చు అనమాట. అంటే 1,00,000 చొప్పునైనా 100 మంది కొంటే అయిపోద్ది, ఆ కాయిన్స్ అయిపోతాయి అక్కడికి. కాబట్టి జాగ్రత్తగా ట్రేడ్ చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. జాగ్రత్తగా చేయండి. మీరు ఈ విషయాన్ని అందరికీ తెలియజేయండి. Thank you, thank you, thank you.